మూసీ సుందరీకరణ పేరిట తమ ఇండ్లు కోల్పోతున్నామనే బెంగతో మూసీ బాధిత ప్రజలు ఆవేదన మిన్నంటుతున్నాయి. తాజాగా అంబర్పేట్ న్యూ తులసిరామ్ నగర్ లో మూసీ నది పరివాహిక ప్రాంత ప్రజలు గత వారం రోజుల నుండి తిండి తిప్పలు, నిద్రాహారాలు లేక ఇబ్బందులు పడుతున్నారు. ఇల్లు పోతుందనే ఫికర్తో ఆవేదన చెందుతూ ఈరోజు ఉదయం కుమార్ అనే వ్యక్తి గుండెపోటుతో మరణించాడు. బాధితుని పరామర్శించడానికి సిపిఎం పార్టీ మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారావు వచ్చి కుటుంబాన్ని ఓదార్చారు.
అంటే 58 అంటుంది సార్, 55 నుంచి 50 మధ్య.
ఏ టైము చేతులు తెలియదు మాకు. రాలేదు సార్, చెప్పలేదు. ఇప్పటి వరకు అయితే రాలేదు. మ్యాప్ అనేది చూస్తున్నారు.
మార్పులని సార్ కాదు సారు, వస్తున్నారు వస్తున్నారు అనగానే మాకు బుగులు లేస్తుంది.
పువ్వులు లేస్తుంది మాకు. అసలు తిండి లేదు, నిద్ర లేదు, తిండి లేదు, నిద్ర లేదు.
రాత్రంతా నిద్ర లేదు, పొద్దుటానం తిండి లేదు.
మంచినీళ్ళు కూడా తాగుతలేము మేము భయానికి.
మేము కూలీ పని చేసుకొని తినేళ్ళ, పాస్ పని చేసుకొని బతికేటోళ్ళం సారు.
మేము 50 ఏళ్ళ నుంచి రిక్షా తొక్కి పాస్ పని చేసుకొని బతికిన వాళ్ళము.
ఇప్పుడు మాకు నిద్రలు లేక తిండి లేక మేము ఏం గతి కావాలి సారు? నిద్రలు లేదు, తిండి లేదు మాకు.
ఎన్నేళ్ళు అయింది కట్టుకొని?
30-40 ఏళ్ళు అవుతుంది, 30 ఏళ్ళు అవుతుంది మేము కట్టుకొని.
30 ఏళ్ళు అయింది.
అంటారు, బఫర్ అంటారు,
ఇప్పుడు మీరంతా కూలీనాలు చేసుకుని
కూలినాలు చేసుకొని మేము
అంతా కూలే.
బతికిన వాళ్ళమే.
రెక్కలు కష్టంతో కట్టుకున్నాం సారు.
మీలాంటి వాళ్ళు ఇళ్ళల్లో వచ్చి బాసన్లు తోమితే మీరు ఇట్లా పెట్టిరని చెప్పి ఇంతవరకు వచ్చినాం సార్ మేము.
మేము పొద్దుగాల లేచి 6 గంటలకు ఇల్లుల పని పోవాలి సారు. ఇప్పుడు వారం 10 రోజులు అవుతుంది, డుమ్మలు కొడుతున్నాం, వస్తున్నారు వస్తున్నారు అని. లేదు, మాకు ఎవరు చేయాలి?
ఆయన టెన్షన్ పెట్టుకొని చనిపోయిండు, దీని కారణంగానే చనిపోయిండు.
మా ఇంట్లో పాసిల్లు ఉంటవి, పాసి బాసాన్లు ఉంటవి, బట్టలు ఎవరు ఉండాలి, బాసాన్లు ఎవరు తోమాలి? మీ ఇండ్లు పోతుందని మీరు దుమ్మరు కొట్టి ఇండ్లలో ఉంటే మా చేతగాక మేము పెట్టుకున్నామని వాళ్ళు కళ్ళు తీసేస్తున్నారు.
తీసేస్తున్నారు మమ్మల్ని.
మాకు అక్కడ అట్లా నష్టము, ఇట్లా నష్టం.
ఇక్కడ నష్టం
తిండి నిన్ను కడుపు నిండా కూడు లేదు, కంటాడు నిద్ర లేదు. ఆ రేవంత్ రెడ్డి చేసే శాస్త్రాలకు మా పిల్లల్ని కూడా తల్లి లేని పిల్లల్ని చేస్తున్నాడు.
చేస్తున్నాడు. మా పిల్లలకు కూడా తండ్రి లేడు, తల్లులం ఉన్నాము.
కష్టపడి మా
వాళ్ళని కూడా పంపిస్తాడేమో
ఆయన మమ్మల్ని
మొగుళ్ళు రిక్షా తొక్కి తొక్కి
ఇక, వాళ్ళని కూడా బతకనియడు ఇక.
కూడా పంపించేస్తాడా?
తొక్కి ఇల్లు కట్టుకొని
ఇక
ఆ పిల్లలు చిన్న చిన్న పిల్లలు, ఆ పిల్లలు ఎట్లా బాగుపడాలి?
చిన్న చిన్నగా ఉండరు.
వాళ్ళకి ఏం ధైర్యం ఉంది బతకడానికి?
ఎఫ్టీఎల్ అని బఫర్ అని కూడా ఎవరు బాధ్యతలు వహిస్తారు ఇప్పుడు?
వాళ్ళు చనిపోతున్నాయి.
ఏ ప్రభుత్వం వస్తుంది?